ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, మీకందరికీ ఉదయకాల శుభములు. ప్రతిరోజు ఉదయ ప్రార్థన. దేవా, నా దేవుడవు నీవే, వేకువనే నిన్ను వెతికెదను. ప్రతి ఉదయము నా కంఠస్వరం నీకు వినిపించెదను. ప్రతి ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధిని కాచి ఉంచెదను. నా ప్రార్థనకు చెవియొగ్గము, మా మొరలను ఆలకించుము. ప్రార్థన. పరిశుద్ధుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు మా వందనాలు, స్తుతులు, స్తోత్రములు. ప్రతిదినము మమ్ములను కనికరించి కాపాడుతూ పోషించి సంరక్షిస్తున్నావు. మరొక నూతన దినాన్ని దయా కిరీటముగా ప్రసాదించావు. ఏమిచ్చి నీ రుణము తీర్చుకోగలము దేవా? ఈ దినాన్ని చూడాలని చూడకుండా ఎంతోమంది వెళ్ళిపోయారు, ఎంతోమంది హాస్పిటల్ పాలయ్యారు, ఎన్నో కష్టాల గుండా వెళుతూ కన్నులు తెరవలేకపోయారు. మమ్ములను కనికరించి సజీవుల లెక్కలో ఉంచి విశ్రాంతిని, బలమును, శక్తిని, అనా ఆరోగ్యాన్ని ఇచ్చి ఉదయమునే ప్రార్థించడానికి, ఆరాధించడానికి ఇచ్చినటువంటి దినమునకై మీకు వందనాలు. నీతో ప్రారంభించబడుతున్న ఈ దినము దీవెనకరం, మాకెంతో ఆశీర్వాదకరముగా నీకు మహిమకరంగా ఉండులాగున దీవించండి, ఆశీర్వదించండి. ముఖ్యముగా స్తోత్రం, స్తోత్రం, హల్లెలూయా యేసయ్యా, నీకే స్తోత్రం. ముఖ్యముగా ప్రభువా, ఈరోజు ఎవరైతే ప్రభువా తుఫాను వల్ల ఇల్లు కోల్పోయి నిరీక్షరాశులై ఉన్నారో తండ్రి, వారిని అందరినీ జ్ఞాపకం చేసుకో దేవా, నీకే స్తోత్రములు. ఎటువంటి సహాయం లేక ఉంటున్నారు తండ్రి ప్రభువా, నిరాధారంలో ఉన్నటువంటి వారిని జ్ఞాపకం చేసుకొని వారికి తగిన సహాయం అందించలాగిన సహాయం దయచేయండి ప్రభువా. దేవా స్తోత్రం. తుఫాను వల్ల ఎంతో మంది ప్రభువా నిరాశ్రులై అని పోతున్నారు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. నాయనా, నీ చిత్తమైతే తుఫాను నాయన ఇంతటితో అరికట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం. సముద్రముల పైన అధికారము గల దేవుడు తండ్రి, అయినా నువ్వు ఈ లోకములో ఉన్నప్పుడు తుఫాను గద్దించినప్పుడు తుఫాను ఆగిపోయింది, సముద్రం అలలు ఆగిపోయినాయి, గాలి తుఫాను ఆగిపోయింది ప్రభువా. సర్వమును సమస్తమును చేయగల శక్తివంతమైన దేవుడు నువ్వు ఒక్కడే ప్రభువా. నీ సన్నిధిలో నేను మొరపెట్టుకొనుచున్నాను తండ్రి ప్రభువా. తండ్రి నాయనా, ఈ యొక్క విపత్తుల నుంచి ప్రభువా ప్రజలందరినీ కాపాడండి ప్రభువా. నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లించుకొనుచున్నాము. ఆయన ఎవరైతే తుఫానులో చిక్కుకున్న వారిని ప్రభువా అయినా విడిపించండి, సహాయం దయచేయండి. ఆహారం లేక తండ్రి, అయినా నీళ్లు లేక ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు తండ్రి, వారిని అందరినీ ప్రభువా నీవే కాపాడండి, సంరక్షించండి ప్రభువా. రైతులను జ్ఞాపకం చేసుకోండి దేవా, నీకే స్తోత్రములు. రైతులు దేశంలో వెన్నెముక లాంటి వారు తండ్రి, వారి చేతి కష్టాన్ని దీవించండి, వారి పంట పొలాలను దీవించి ఆశీర్వదించండి ఆయన. ముఖ్యముగా ఈ తుఫానులో ప్రభా ఎంతో మంది నాయన నాయన వరి నాటులు ప్రభా ప్రతి పొలము తండ్రి ప్రభా నాశనం అయిపోయినాయి తండ్రి ప్రభువా. అయినా వారికి కావలసిన గవర్నమెంట్ నుంచి వచ్చే సహాయము వారికి అందించమని వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి. పోయిన పంటలను తిరిగి రప్పించండి దేవా, నీకే స్తోత్రములు తండ్రి ప్రభువా. కృప చూపించండి, వారి ఆర్థిక ఇబ్బందుల నుంచి తొలగించండి తండ్రి. అయినా స్తోత్రం చెల్లించుకొనుచున్నాను. అదేవిధంగా సముద్రంలో చేపలు పడ్డానికి.